ఏం చేస్తున్నావు? మా దానికి తోకెత్తింది. ఎందుకు ఊరికే ఒత్తింది తీసుకో.
వర్క్ అయితే జరుగుతుంది. టైం పన్నెండు అవుతుంది అనమాట. ఇంకా మేము వన్ థర్టీకి అయితే ట్రైన్ వస్తుంది. ఇవన్నీ అయితే వచ్చినాయి అనమాట. సోమశిల బ్యాక్ వాటర్ వల్ల మునిగిపోయిన ఊరు ఉల్లిందకొండ రైల్వే జంక్షన్. మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోయినాము, ఔరంగాబాద్ ఇది. ఫ్రెండ్స్, సాయిబాబా డైరెక్ట్గా వచ్చి తపోభూమిలో పాదం పెట్టిన ప్లేస్ అన్నమాట ఇది. కాబట్టి ఇక్కడికైతే స్నానం చేయకుండా డైరెక్ట్ అయితే రావచ్చు. తపోవనం ఇది, తపోవనం లేదంటే తపోభూమి అని అంటారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Hi friends, good morning from Rayachoti. Friends, time వచ్చేసి ప్రజెంట్ నైన్ థర్టీ అట్లా అవుతుంది. Rayachoty నుంచి కడపకు వెళ్ళి కడప నుంచి వన్ థర్టీకి షిరిడి ట్రైన్ అయితే ఉంది. ఇక్కడైతే మా పాప నిద్రపోతుంది. సో మా పాప లేకముందు నేనైతే Rayachoty నుంచి షిరిడీకి వెళ్ళాలి. సో కడపకైతే బయలుదేరుతాను మరి కాసేపట్లో. కొంతమందిని పికప్ చేసుకొని డైరెక్ట్ Rayachoty నుంచి కడపకైతే బయలుదేరాల్సి ఉంటుంది. మా వైఫ్ అయితే చెక్ పోస్ట్ శివాలయం దగ్గర ఉన్న పెట్రోల్ బంక్ దగ్గర సాయినాథ మెన్స్ వేర్ దగ్గర అయితే డ్రాప్ చేసింది. ఇక్కడ నుంచి బబ్లు అన్న నేను కలిసి మళ్ళీ ప్రతాప్ అన్నని పికప్ చేసుకుని డైరెక్ట్ అయితే కడపకి వెళ్ళాలి. మేము వెళ్ళాల్సిన వెహికల్ అయితే ఇదే అనుకుంటాను. సో లోపల ఒకసారి బబ్లు అన్నని అడుగుదాము, ఇదా లేకంటే ఏదన్నా కార్ అరేంజ్ చేసినారనేది. సో లోపల షాప్ ఎలా ఉందో చూద్దాం రండి. ఇప్పుడైతే బబ్లు అన్న షాప్ దగ్గరికి అయితే రావడం జరిగింది. అన్నతో ఫస్ట్ టైం అయితే నేను అన్నతో ఫస్ట్ టైం అయితే నేను ట్రిప్లో పాల్గొంటున్నా. మా ప్రేక్షకుల కోసం మీరు ఏమని చెప్తారన్నా?
ఈ షిరిడి యాత్ర విజయవంతంగా పోయి వచ్చేటట్టు ఆ బాబా ఆశీస్సులు అందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ప్రారంభం ట్రైన్ మధ్యాహ్నం ఒంటి గంటలకు కడప నుంచి ఉంది, డైరెక్ట్ షిరిడికి వెళ్ళే విశేషాలన్నీ తర్వాత ఎపిసోడ్లో మీకు తెలియజేస్తాం.
సో ఫ్రెండ్స్, అలాగే అన్న దగ్గర అన్నకైతే ఒక షాప్ ఉందన్నమాట. ఇక్కడ షాప్లో ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి, ఏమన్నా కావాలనుకున్న వాళ్ళు పండగలకి రావచ్చు. సో అన్న మాటల్లో తెలుసుకుందాము. షా
సాయినాథ్ మెన్స్వేర్ అని మన శివాలయం చెక్ పోస్ట్ దగ్గర పెట్రోల్ బంక్ పక్కనే ఉంది. మా వద్ద అన్ని రకాల అన్ని రకాల మెన్స్కి సంబంధించిన టీ షర్ట్స్ కానీ, షర్ట్స్ కానీ, కాటన్ ప్యాంట్స్, జీన్స్, ఇన్నర్స్ అన్నీ లభిస్తాయి. డిస్కౌంట్ కూడా మంచి ఆఫర్లో ఉంది. పండగకి ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు విజిట్ చేసి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
సో ఫ్రెండ్స్ ఇంకా అయితే బయలుదేరదాము. అక్కడైతే ఇంకా ప్రతాప్ అన్న ఉన్నాడు. ప్రతాప్ అన్న నేను ఇక్కడ నుంచి అయితే ఇంకా బబ్లు అన్న, హరీష్ అన్న అంటాము. మేమందరం అయితే ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి అందరం కడపలో డైరెక్ట్ అయితే ట్రైన్ ఎక్కుతాము.
నా కూర్చోండి. తీసుకునేది
ఏదైనా చాలా జాగ్రత్తగా.
ఇది
అదేనా? హాయ్
నేనే హాయ్.
సాయిరామ్.
బాగున్నావన్నా?
హాయ్, బాగున్నాను మా, బాగున్నాను.
బాగున్నా.
అందరు బాగున్నారా?
ఆ బాగున్నామ్మా.
ఏరా రాహుల్,
బాగున్నా అంకుల్.
బాగున్నాను రా. బాబాకు మొక్కున్నా, వాడు వాంతి చేసుకోకూడదు బాబా, దాటకూడదు.
మొదలు పెట్టినావా?
ఫస్ట్ నేనే కర్త కర్మ క్రియ.
వద్దులే అబ్బా, నాకేం కొనిచ్చినావా? ఒక ప్రసాదం కూడా ఇలా నాకు అసలు డబ్బా
పెట్రోల్ చూడు, రెండు వందల కిలోమీటర్ల దూరం దూరంలో పెట్రోల్ కొనిచ్చిన సరిపోదా? ఎందుకు ఊరికే ఒత్తిత్తి తీసుకో. ఏంటి గాంధీ బొమ్మ?
దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
ఏం చేస్తున్నావు మా? దానికి తోక ఎత్తింది.
కట్కరింగా ఇంకా ఒక గంట ఉండాలి, ఆడుకుంటా ఉండొచ్చు. రైల్వే స్టేషన్లో ఎలా ఆడుకుంటావు ప్లాట్ఫారం మీద?
సరే అందు.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కడప రైల్వే స్టేషన్ వచ్చేసినాము. వర్క్ అయితే జరుగుతుంది. టైం పన్నెండు అవుతుంది అనమాట. ఇంకా మేము వన్ థర్టీకి అయితే ట్రైన్ వస్తుంది. వెళ్ళాల్సిన ట్రైన్ అయితే వస్తుంది. ట్రైన్ కోసం అయితే వెళ్తాము. అప్పర్ బెర్త్లో సీట్ బుక్ చేయడం వల్ల పైకి అయితే వచ్చేసినాను. కానీ కింద కొన్ని ప్లేసెస్ అయితే మిస్ అవుతాం. మధ్యలో అక్కడక్కడ దిగి కొన్ని అయితే షూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఛార్జింగ్ కావాలన్నా కిందికి వెళ్ళాల్సిందే. పైన అయితే ఛార్జింగ్ సాకెట్లు అసలు ఉండవు. సుమారుగా పది మంది పైన అయితే షిరిడి వెళ్తున్నాం కాబట్టి వీళ్ళు ముందుగానే ఫుడ్ ప్రిపేర్ చేసుకొచ్చారు. కలర్ రైస్ తీసుకురావడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ అంటే సుమారుగా వన్ డే అనమాట. సోమశిల డ్యామ్ అంటే తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఈ సోమశిలలోని బ్యాక్ వాటర్ వల్ల ఊరు గుడి మొత్తం కూడా మునిగిపోయినా చూడండి. కుదిరితే దీన్ని ఫుల్ వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. ట్రైన్లోంచి బాగా అయితే నాకు కరెక్ట్ టైంకి అయితే కిటికీలోంచి షూట్ చేసినాను. ఉల్లిందకొండ రైల్వే స్టేషన్ ఒక ట్రైన్ వస్తుంది చూడండి, ఎంత బాగుంది అసలు ట్రైన్ అయితే. టైం వచ్చేసి ఒంటి గంట అవుతుంది. ఈ టైంలో కాఫీ అంటా వచ్చినాడు. ఇక్కడ నేను ఛార్జింగ్ పెట్టాను. ఆ కేబుల్ అయితే మొత్తం నా బెర్త్ వరకు అందింది కాబట్టి నాకైతే సేఫ్ అనమాట. ట్రైన్లో నిద్రపోవాలనే ఆలోచన అసలు మర్చిపోండి.
మహారాష్ట్ర స్టేట్కి అయితే ఎంటర్ అయిపోయినాము. టైం వచ్చేసి ఆరు అవుతుంది. మన ఊరితో పోలిసి ఇక్కడ కొంచెం మంచు తక్కువ అని చెప్పాలి. చూడండి, ఆరు గంటలకే సూర్యుడు కనిపిస్తుంది. మన ఊర్లో తొమ్మిది వరకు అయినా కూడా సూర్యుడు కనపడడు, అంత మంచు అయితే ఉంటుంది. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ట్రైన్లో నుంచి పోయేటప్పుడు ఫ్లైఓవర్స్ కానీ లేదంటే బ్రిడ్జిలు కానీ ఏదైనా వచ్చినప్పుడు చూడడానికి వ్యూ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది అసలు వ్యూ అయితే.
మొత్తానికైతే కడప నుంచి ఇప్పుడు టైం వచ్చేసి సుమారుగా పదకొండు ముక్కాలు అవుతుంది. అక్కడ వచ్చేసి వన్ థర్టీకి ఎక్కినా, ఇప్పుడు వచ్చేసి లెవెన్ ఫార్టీ ఫైవ్కి అయితే ఇంకా ట్రైన్ దిగేస్తున్నాము.
స్టేషన్ వచ్చిందని హడావిడిలో ఎక్కడో అక్కడ దిగేసినారు కాబట్టి మనుషుల్ని ఎత్తుక్కోవడానికే సరిపోతుంది. మేము వచ్చిన భోగి వచ్చేసి ఎస్ ఎయిట్ అనమాట. ఇక్కడ దగ్గరలో వెహికల్స్ ఏమున్నా అన్నీ కూడా ప్రతాప్ అన్నకే తెలుసు.
ఇదే Nag నాగర్సోల్ రైల్వే స్టేషన్ అనమాట.
నేనైతే ఫస్ట్ టైం రావడం ఇది షిరిడీకి.
ఇక్కడ నుంచి అయితే మొత్తం అందరము దిగేసి ఇక్కడ నుంచి ఇంకా మొత్తం పోవాలా. ఇక్కడైతే వెహికల్స్ మనకి చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇది మన ఊర్లో మామూలుగా ఆటోలు అట్లా ఉంటాయి కదా, కానీ ఇక్కడ వచ్చేసి ఎక్కువ ఓమ్ని బండ్లు అట్లా టాటా ఏస్ బండ్లు అట్లా ఉన్నాయన్నమాట. సో ఇటువైపు కూడా ఉన్నాయి వెహికల్స్. ఇప్పుడు అటువైపు వెళ్ళాలి మనము. రైల్వే ట్రాక్ పక్కనే అయితే పిల్లలకి ఆడుకునే ప్లే గ్రౌండ్ అయితే ఉంది.
కడప నుంచి తిరుపతి నుంచి వచ్చేవాళ్ళు నాగర్సోల్ లాస్ట్ స్టాప్ అనమాట. ఇక్కడ దిగేసి మళ్ళీ ప్రైవేట్ వెహికల్లో నూట ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నుంచి షిరిడి వెళ్ళాల్సి ఉంటుంది. షిరిడి నుంచి అయితే డైరెక్ట్గా అయితే మనకు కడప తిరుపతి ట్రైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. కానీ అక్కడి నుంచి డైరెక్ట్ అయితే షిరిడీకి లేవన్నమాట. ఒకవేళ మీరు ఫ్లైట్లో రావాలనుకున్నట్టయితే శివాజీ మహారాజు ఎయిర్పోర్ట్ అయితే ఉంటుంది. హైదరాబాద్ నుంచి, కడప నుంచి, తిరుపతి నుంచి డైరెక్ట్ అయితే ఫ్లైట్ అవైలబుల్ ఉంటాయి.
ఇలా పాదం పెట్టకముందు ఇక్కడ తపోభూమిలో మొట్టమొదటి పాదం పెట్టినారనమాట. అంటే దుమ్ము ధూళితో పాదం పెట్టడం వల్ల దీన్ని అయితే తపోభూమి అని పిలుస్తారు. సో మనం కూడా స్నానం చేయకముందే మొట్టమొదటిసారిగా ఇక్కడికి రావడమే రావడమే బాబాకి ఇష్టం అనమాట.
ఓ సముద్రం చెరువు
నది నది
నది నామ్ నామ్ గోదావరి నదేనా?
గోదావరి గోదావరి త్రయంబకేశ్వర్ से స్టార్ట్.
నివాసం రెండు కిలోమీటర్లు. లెఫ్ట్ సైడ్లో మీరు చూస్తున్నారు కదా, ఇదే టెంపుల్.
అయితే హోటల్ బంధన్ అని అక్కడైతే స్టే చేయబోతున్నాను అనమాట. లోపలికి వెళ్ళాలా. మాకంటే ముందు వచ్చిన వెహికల్ ముందే వెళ్ళిపోయింది. మేము మమ్మల్ని వచ్చేసి వేరే రాంగ్ రూట్లో అయితే తీసుకున్నాడు, మళ్ళీ వెళ్తున్నాము. అంటే బంధన్కి లోపలైతే వెళ్ళాల్సి ఉంటుంది. లోపలికైతే నడుచుకుంటూ పోతున్నాము. ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా పాతకాలం ఆటోలు చూడొచ్చు మీరు. బ్లాక్ కలర్ పెయింట్ ఉన్నాయి చూడండి ఆటోలు. సో బంధన్ హోటల్ అయితే కాదనమాట మనం పోయేది. ఇక్కడ మీరు చూసినట్టయితే అఖిల భారతీయ బ్రాహ్మణ కరివేన నిత్యాన్నదాన సత్రం షిరిడి. సో దీని లోపలికి అయితే పోవాలి ఇంకా మనము. మొత్తం వచ్చేసి మూడు ఫ్లోర్లు ఉంది. మేము స్టే చేసి రెడీ చేసి తర్వాత డైరెక్ట్ అయితే షిరిడి దర్శనానికి అయితే వెళ్ళిపోతాము.
ఇక్కడ లాడ్జీలో రూములకి అయితే నార్మల్గానే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. కానీ ఫుడ్ అయితే మూడు పూట్ల ఫ్రీగానే పెడతారు, తెలుగు వాళ్ళకి మాత్రమే.
జరకారా రే, ఇరుక్కున్నా వాడి మోచేయి తగులుతుంది. ఎటు జరుగు. ఆ, ఇక్కడ కూర్చో. ఏరా భయపడినావా? నువ్వు సూపర్ స్టార్ కృష్ణలాగా పోయినాడు, బ్రహ్మానందంలాగా ఎన్నికి వచ్చినావురా? మ్యావ్ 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 అని. అన్నం వచ్చేసింది, పప్పు వేసుకోండి ఫస్ట్. జై సాయిరామ్ అన్నపూర్ణ అన్నం.
మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు లోపలికి వచ్చేటప్పుడు ఎంట్రన్స్లోనే మీకు శివలింగము మరియు ఆదిదేవుడు వినాయకుడు, సాయిబాబా ఫొటోస్ అయితే ఉంటాయి. ఇప్పుడైతే మేము స్టే చేయబోయే రూమ్ వచ్చేసి ఇదే అనమాట. Three nought three double bed room ఇది. మొత్తం కూడా నీట్గా సర్ది పెట్టారు చూడండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు ముక్కాలు అవుతుంది అనమాట. ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం. చూడాలి ఎంతసేపులో దర్శనం అవుతుంది. మేము ఉన్న రూమ్ వచ్చేసి పైన అనమాట. పైనుంచి డైరెక్ట్ అయితే దర్శనానికి వెళ్తున్నాం. ఇక్కడైతే ఆటోలు చూడండి, మొత్తం కూడా బ్లాక్ కలర్ అయితే ఉన్నాయి. సో చాలా వెరైటీగా అయితే అనిపిస్తున్నాయి. చూడండి మేము ఉన్నది వచ్చేసి ఇది పైన థర్డ్ ఫ్లోర్ అనమాట. లిఫ్ట్ పనిచేయకపోవడం వల్ల మొత్తం ఈరోజు ఎక్కడం దిగడం, తినడానికి ఎక్కడా మళ్ళీ దిగాల, చుక్కలు చూపిస్తుంది అనమాట ఇదైతే.
మా రూమ్కి ఎదురుగానే ట్రావెల్ అయితే రన్ చేస్తున్నారు. త్రయంబకేశ్వరము, పంచవటి, ఎల్లోర గుహలు ఇలా మనకు కావాల్సిన ప్యాకేజ్ అయితే ట్వెల్వ్ థౌసండ్లో అయితే అవైలబుల్ ఉంటుంది. ఫుడ్ అయితే మంది అనమాట. మార్నింగ్ తీసుకెళ్ళి నైట్ పది అయినా సరే మొత్తం తిప్పి చూపించుకొని వస్తారనమాట వీళ్ళు.
చెప్పులు అయితే అక్కడ వదిలేసి ఇక్కడ నుంచి మేమైతే ఇంకా డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము.
ఇది వచ్చేసి శివుని అవతారము మరియు పక్కన దేవతల విగ్రహాలు కూడా మీరు చూడొచ్చు. స్వామివారిని ఊరేగించడానికి ఉపయోగించే పల్లకి. నేను ఇక్కడ గమనించింది వచ్చేసి తెల్లవారక ముందు ఈ పల్లకిలో రోడ్లో చాలా వరకు అయితే ఊరేగింపులు చూశాను. బంగారు వర్ణంలో ఉన్న తాబేలు అన్నమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే అఖండ జ్యోతి వెలుగుతూనే ఉంటుందన్నమాట ఈ జ్యోతి. మన సైడ్ శివుని విగ్రహాలు చూసి చూసి ఇక్కడైతే పసుపు కలర్లో ఉన్న శివుని అయితే నేను మొదటగా గుర్తించలేదు. తర్వాత బాగా చూస్తే శివుడు అన్నమాట.
చూడండి, ఈయన ఎవరో చోటే బాబా అంట. ఇక్కడైతే జెండాలు పెట్టినారు. చెట్టు ఒకటి ఉంది ఇది.
ఇక్కడ చెప్పులకి షూస్కి మాత్రమే ఫ్రీ స్టాండ్ అవైలబుల్ ఉంటాయి. మొబైల్కి ఫైవ్ రూపీస్, కెమెరాలకి అయితే టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇంకా ఇక్కడ మొబైల్స్ అన్ని పెట్టేసి దర్శనానికి వెళ్ళిపోదాము. బారియర్లలో తిప్పి తిప్పి కంపార్ట్మెంట్లో తిప్పి చాలా లేట్ అయితే దర్శనం అయిపోయింది. ముఖ దర్శనం అయితే ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. సో ముఖ దర్శనానికే వెళ్ళండి నార్మల్ దర్శనం కంటే. షిరిడి దగ్గరలో మీరు చూడదగ్గ ప్రదేశాల్లో నాసిక్, త్రయంబకం ఇలా ఎన్నో అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా మీకు అన్ని కూడా చూపించడం జరుగుతుంది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. నాతో పాటు ఇంకా చాలా మంది అయితే వస్తున్నారు, వాళ్ళందరినీ కూడా ఈ వీడియోలో ఇంట్రడ్యూస్ చేస్తాను. ఫ్రెండ్స్, నాసిక్లో నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత కుంభమేళ జరుగుతుందని విన్నాను. కుదిరితే కుంభమేళాను కూడా ఈరోజు అయితే కవర్ చేయడం జరుగుతుంది.